హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు master tv, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక dscకి సంబంధించినటువంటి అప్డేట్ ఒకసారి చూసినట్లయితే tet మార్కుల సవరణకి మరొకసారి అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఎవరైతే మరి tet మార్కులు అప్లికేషన్లో మేము సరిగా ఇవ్వలేదు సార్, అప్డేట్ ఇవ్వలేదు, బై మిస్టేక్ మార్కులు అనేవి బై మిస్టేక్ ఎంట్రీ అయినాయి, సో ఇలాంటి మరి తప్పులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాటిని సవరించుకునేందుకు అవకాశం అయితే మరి కల్పించబోతున్నారు. dsc ఫలితాలు విడుదల ప్రక్రియ అనేది వేగవంతం చేస్తున్నారు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. dsc ఫలితాలు మరి విడుదల చేసేందుకు అధికారులు తీవ్ర కసరత్తు చేస్తున్నారు. వీలైనంత త్వరగా ఫలితాలను విడుదల చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే తుది కీని మరి విడుదల చేసినటువంటి అధికారులు అభ్యర్థులు తమ tet మార్కులను తమ tet మార్కులను అప్లోడ్ చేసుకునేందుకు మరి అవకాశం కల్పించారన్నమాట. ఈ నెల పన్నెండు మరియు పదమూడు తేదీల్లో, అంటే ఈరోజు మరియు రేపు మరి tet మార్కులను అభ్యర్థులు సవరించుకోవాలని పేర్కొన్నారు. ఇదే చివరి అవకాశమని, పదమూడవ తేదీ తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ మరి tet మార్కుల అప్లోడ్కు మరి అవకాశం ఇవ్వబోమని మరి పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి అయితే స్పష్టం చేశారు. tet మార్కుల ఎడిట్కు స్కూల్ education మరి అధికారిక వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో మీరు లాగిన్ కావాల్సి ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్ నేను ఇక్కడ అడ్రస్ చూపిస్తున్నాను. ఒకసారి మీరు ఈ యొక్క వెబ్సైట్లో మీరు ఈరోజు చెక్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అయితే చాలామంది అభ్యర్థులు ఏమంటారంటే, సార్ tet మార్కులు ఒకటే కాకుండా మాకు అప్లికేషన్లో వేరే ఇతర వివరాలు కూడా మరి ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం ఇస్తే బాగుండు. లైక్ ఎట్లా అంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ, నేమ్ కానీ, అలాగే చూసినట్లయితే మనకు సంబంధించినటువంటి సబ్జెక్టు కానీ, లాంగ్వేజ్ కానీ, మీడియం, ఇట్లాంటివన్నీ కూడా, కేటగిరీ కానీ, తర్వాత రిజర్వేషన్ సంబంధించిన ఇట్లాంటివన్నీ కూడా తప్పులు ఉన్నాయి సార్, అవి కూడా మరి ఇందులో మనకు ఎడిట్ ఆప్షన్ ఇస్తే బాగుండు అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ ఇస్తున్నారు. చూద్దాం, మేబీ ఈరోజు మనకు వెబ్సైట్లో ఎలాంటి అంశాలను మనకు ఎడిట్ చేసుకోవడానికి ఇస్తున్నారు ఏంటి అనేది మనకు ఒకసారి లాగిన్ అయిన తర్వాత తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నెక్స్ట్ చూద్దాం. రైట్, tet మార్కుల ఎడిట్ ఛాన్సు ఇవాళ రేపు అవకాశం కల్పించినటువంటి విద్యాశాఖ మరి ఇవాళ రేపు మాత్రమే ఉంటుంది, మళ్ళీ దీని తర్వాత అవకాశం అయితే ఉండదు కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఇక చూసినట్లయితే మనకు కేజీబీవీల్లో మరి ఖాళీ పోస్టుల భర్తీకి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణలోని కేజీబీవీలో ఖాళీ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. గత ఏడాది నిర్వహించినటువంటి రిక్రూట్మెంట్ మెరిట్ ఆధారంగా ఈ పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. ఇటీవల దాదాపు నాలుగు వందల యాభై మంది టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి బదిలీలు జరిగాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మరి వెయ్యికి పైగా ఉద్యోగ ఖాళీలు ఏర్పడ్డాయి. ఈ క్రమంలోనే వీటిని భర్తీ చేయాలని డిఈఓలను పాఠశాల విద్యాశాఖ ఆదేశించింది. ఇక్కడ చూడండి, గత ఏడాది గత ఏడాది నిర్వహించినటువంటి రిక్రూట్మెంట్ ఆ రిక్రూట్మెంట్ టెస్ట్ ఏదైతే ఉందో దాని యొక్క మెరిట్ ఆధారంగానే ఈ పోస్టులను ఫిలప్ చేయడం జరుగుతుంది. ఇందులో మరి వెయ్యికి పైగా ఖాళీలు ఉన్నాయి అన్నట్లుగా ఇవ్వడం జరిగింది. చాలామంది దీనికి సంబంధించి కూడా కామెంట్ చేసి అడుగుతున్నారు, సార్ మాకు మంచి మార్కులు ఉన్నా కానీ మేము మెరిట్లో ఉన్నా కానీ మాకైతే ఎలాంటి ఫోన్ మెసేజ్ రాలేదు, మమ్మల్ని మరి వెరిఫికేషన్కి పిలవలేదు, సో మా యొక్క పరిస్థితి ఏంటని. సో దీనికి సంబంధించి నేను పూర్తి వివరాలు మీకు మరి తెలుసుకొని ఒక వీడియో చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను ఈరోజు. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరి కొత్త నోటిఫికేషన్ వచ్చింది యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా. మిత్రులారా, ఇక్కడ ఒకటి గమనించండి, రాష్ట్ర ప్రభుత్వము జాబ్ క్యాలెండర్లో పొందుపరిచినట్లుగా మొట్టమొదటి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారమే రాబోయేటటువంటి నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా వస్తాయి కదా. tet ఉంటుంది, dsc ఉంటుంది, వాటికి సంబంధించి ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎన్ని పోస్టులు ఉంటాయి ఏంటి అనేది పక్కన పెట్టండి, ఫస్ట్ మీరు ప్రిపేర్ అవ్వడం ముఖ్యం. సమయం పోతే సమయం తిరిగి రాదు కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. నవంబర్ పదో తారీఖున మరి రాత పరీక్ష ఉంటుంది. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు కూడా మరి ఆ యొక్క ఉద్యోగులకు వేటేజ్ అనేది ఇస్తున్నారనమాట. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ పద్ధతిలో అలాగే అవుట్సోర్సింగ్ పద్ధతిలో మరి ఎవరైతే జాబ్ చేశారో అలాంటి వాళ్ళకు కూడా కొంత వేటేజ్ మార్కులు అనేటివి కలుపుతారనమాట. ఎనభై మార్కులకు రాత పరీక్ష అనేది ఉంటుంది. విద్యా అర్హతలు ఇవే. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు మరి సంబంధిత విభాగంలో ఈ యొక్క కోర్సులు చేసినటువంటి వారు మరి అర్హులు అన్నట్లుగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పోస్టుల వివరాలు ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ పోస్టుల వివరాలు జోన్ వైజ్గా, జోన్ల వారీగా ఎలా ఉన్నాయి ఏంటనేది పూర్తి వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. So as per job calendar ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం వెళ్తుంది, నోటిఫికేషన్లు వస్తాయండి. సో మరి tet కానీ అటు group two group three test series మీకు కావాలనుకుంటే గనక Right, T E T D S C special paper two social studies వాళ్ళకి మరి టెస్ట్ సిరీస్ అయితే ఇస్తున్నాము తెలుగు మీడియంలో. మరి కేవలం మీరు నైంటీ నైన్ రూపీస్ పే చేసి ఈ యొక్క టెస్టులను మరి పొందవచ్చు. ఈ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ తీసుకోవాలనేటటువంటి అభ్యర్థులందరూ కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి మీరు నైంటీ నైన్ రూపీస్ ఫోన్పే చేసి మరి ఇదే నెంబర్కి ఆ యొక్క స్క్రీన్ షాట్ వాట్సాప్ చేసినట్లయితే మీకు స్టూడెంట్ ఐడి పాస్వర్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you very much.